శత్రునాశనం అనగానే వెంటనే మన శత్రువుల లిస్ట్ అంతా రాసుకుని ఆదికిరాతస్వామిని తలంచుకోమని కాదు ఇక్కడ అర్థం. అసలు శత్రువుని పోల్చుకోవడం కూడా కష్టం. ఒక్కొక్కప్పుడు మనం వాడు శత్రువు అనుకుంటాం, వాడే మనకు చాలా మిత్రుడు అవుతాడు. మిత్రుడు అనుకున్నవాడు కూడా పక్క బల్లంలా తయారవచ్చు. కానీ శత్రువులు మనం డిసైడ్ చేయొద్దు. ఈశ్వరుని శరణు వేడి నాకు శత్రువులను పోగొట్టవయ్యా అని అడగండి, ఆయన చూసుకుంటాడు ఆయన పని. శత్రువులు అంటే ఒక్కటే, ఒక్కడు గుర్తుపెట్టుకోవాలి. శత్రువులు అనగా ప్రతికూల శక్తులు. మనం ఎదగకుండా అడ్డుకునే వాళ్ళందరూ శత్రువులే. అది ఆధ్యాత్మిక మార్గంలో కావచ్చు, భౌతిక మార్గంలో కావచ్చు, ఎక్కడైనా సరే మనకు ప్రతికూలతలు శత్రువులు. ఒక్కొక్కసారి బయటే కాదు, మన లోపల శత్రువులు ఉంటాయట. సాధన చేద్దామనుకోగానే వచ్చే అపనమ్మకం ఒక శత్రువు, అశ్రద్ధ ఒక శత్రువు, సంశయం మరొక శత్రువు, దానికి తోడు నిద్ర బద్ధకం మరొక శత్రువులట. కొంతమంది సాధన చేద్దామని కూర్చుంటారు, తెల్లవారుజామున అలారం పెట్టుకుంటారు, నాలుగు గంటలకు లేద్దామని, అది మోగుతుంది, వెంటనే కొట్టి రేపటి నుండి చేద్దామంటాడు. ఆ రేపటి నుండి అనేది అలా గోడ మీద ఎప్పుడూ ఉంటుంది.